Sripuram golden temple అందరూ Vellore golden temple అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయంలో 70 కేజీల స్వర్ణలక్ష్మి అమ్మవారు బంగారంతో ఏర్పరిచిన విగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సిన ప్రదేశం ఇది. ఈ అద్భుతమైన దేవాలయంలో అమ్మవారికి మన చేతులతోనే మనం స్వయంగా అభిషేకం చేయగలిగే అదృష్టం లభిస్తుంది ఇక్కడే. ఈ దేవాలయంతో పాటు వేలూరు కోట, వేలూరు జలకంఠేశ్వర దేవాలయం, ఇంకా ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు ఈ వీడియోలో ఉన్నాయి. తప్పకుండా పూర్తిగా చూడండి.
హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. అరుణాచలం వీడియోస్ అయితే మీకు బాగా నచ్చినాయి అనుకుంటున్నాను. అరుణాచలం చూసిన తర్వాత చాలామంది రిటర్న్ అయిపోతారు. వచ్చేటప్పుడు వేలూరు కోట, వేలూరులో జలకంఠేశ్వర దేవాలయం, అలాగే Vellore golden temple అంటారుగా, sripuram golden temple, అవన్నీ చూసుకుని రండి. ఒక హాఫ్ డే స్పెండ్ చేయండి అక్కడ, చాలా బాగుంటాయి. అవన్నీ మీకు ఎక్కడ ఏ సరౌండింగ్లో ఉన్నాయి మొత్తం అన్నీ చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, తెలుస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు గైస్. కొంచెం మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఇంకా వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ కొంచెం లైక్ చేస్తే నాకు కూడా చాలా యూజ్ ఉంటుంది, ఓకేనా? ఇంకా అరుణాచలం నుంచి వెళ్ళే దారిలోనే కాబట్టి వేలూరులో దిగి ఒక హాఫ్ డే అక్కడ స్పెండ్ చేసి మొత్తం చూసేసి రిటర్న్ అయిపోదాం, ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్దాం, let's go.
Tiruvannamalai bus stand. మనం రిటర్న్లో వెళ్ళేటప్పుడు కూడా Vellore బస్సెస్ ఇక్కడే ఉంటాయి. మనల్ని దింపేటప్పుడు ఇటువైపు దింపేస్తారు, ఈ పక్క నుంచి బయటికి వెళ్ళాము. అరుణాచలం నుంచి వస్తే బస్సెస్ అక్కడ డ్రాప్ చేస్తారు. అటు నుంచి అటేపుకి వెళ్ళిపోయి ఆటో ఎక్కితే గోల్డెన్ టెంపుల్కి జస్ట్ షేరింగ్ 30 రూపీస్ అంతే. ఇక్కడ ఆటో వాళ్ళు చాలామంది మనిషికి 100, ఇద్దరికి 200, రెండు ఎంతో కొంత అంటారు. కానీ అది ఎక్కంటే ప్రశాంతంగా అటేపుకి వెళ్ళి ఎక్కితే పెర్ హెడ్ 30 రూపీస్తో తీసుకెళ్ళిపోతారు, అది బెటర్.
వేలూరులో బస్ దిగి ఫస్ట్ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. వచ్చేటప్పుడు వేలూరు కోట అవి చూసుకోవచ్చని. Vellore golden temple అనేది జస్ట్ ఒక వేలూరు బస్ స్టాండ్ అక్కడ మనం దింపిన ప్లేస్ దగ్గర నుంచి ఒక 8 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అంతే. పెర్ హెడ్ 30 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి చూద్దాం. వచ్చేసాం గోల్డెన్ టెంపుల్కి. లోపలికైతే మొబైల్ ఏమి అలవ్ లేవంట. చూద్దాం ఎన్ని ఆటోలు ఉన్నాయి, రోజు ఎంతోమంది వస్తూనే ఉంటారు. ఫస్ట్ పక్కనే ఉన్న రెస్టారెంట్లో మనం తినేసి తర్వాత లోపలికి వెళ్దాం. మధ్యాహ్నం లంచ్ టైం అయింది కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసరికి.
గోల్డెన్ టెంపుల్కి ఎంట్రన్స్ ఇటువైపు పక్కనే ఉందిగా, ఏదో తమిళంలో రాసిందిలే కానీ వెజ్ రైస్ అవన్నీ దొరుకుతాయి, ప్యూర్ వెజ్ ఫుడ్.
అక్కడ కూడా ఏదో టెంపుల్ ఉంది, ఏదో మరి. ఓకే, ఫస్ట్ అయితే గోల్డెన్ టెంపుల్లోకి వెళ్దాం. మొబైల్ ఏమీ అలౌడ్ ఉండవు లోపలికి, అక్కడ కౌంటర్లో పెట్టేసి వెళ్ళిపోవడమే.
ర న ర న ర ను.
జనరల్ దర్శనం టైమింగ్స్ అయితే ఇలా ఉన్నాయి.
ఈ టైమింగ్స్లో వస్తే కనుక అదిగో మార్నింగ్ 9:45 నుంచి 10 మధ్యలో, 12:15 నుంచి 12:30 మధ్యలో, 2:15 నుంచి 2:30 అలా మధ్యలో ఈ టైంలో కనుక మన ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉంటే ఫ్రీ దర్శనం ఉంటుందంట.
మనం తీసుకున్న 100 రూపాయల ఎంట్రీ అయితే ఇది. ఇలా లోపలికి వెళ్ళాలి, ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడేమో బ్యాగ్స్ పెట్టుకోవాలి, అటువైపు ఏమో చెప్పులు పెట్టుకోవాలి. 100 రూపాయల దర్శనం నుంచి ఇంకా పైన 250, 500, 1000 దర్శనాలు కూడా ఉన్నాయి. ఎగ్జిట్ అయిపోయి ఇటు నుంచి వచ్చేస్తాం చివరికి. కానీ మొబైల్ అయితే లోపలికి అలౌడ్ లేదు.
తమిళనాడులో శ్రీపురంలో కొలువైన ఈ శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారి దేవాలయం వందల ఎకరాల్లో ఉంది. 1500 కిలోల బంగారంతో 400 మంది శిల్పులు 6 ఏళ్ల శ్రమ అంట ఇదంతా ఏర్పాటు చేయడానికి. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. లోపల మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పక్కన గోడలపై భగవద్గీత, ఖురాను, బైబిల్లోని ప్రవచనాలు ఉంటాయి. అంటే ఏ మతాలకి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్రదేశం అని చెప్పి మతాలకు అతీతంగా ఏర్పాటు చేసింది ఇది. అలాగే ఇక్కడ స్వర్ణలక్ష్మి అమ్మవారిని మన సొంతంగా మన చేతులతోనే అభిషేకం చేసే అదృష్టం ఇక్కడ మాత్రమే దొరుకుతుంది. తప్పకుండా ఈ దేవాలయం దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది.
पावनाकृतिः अनेककोटि ब्रह्माण्ड जननी दिव्य विग्रहा।
చూశారు కదా golden temple చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇంకా మనం vellore కోట, ఇంకో దేవాలయం ఉంటాయి, అవన్నీ చూసుకొని వెళ్దాం. ఓకేనా, ఇంకా అవి చూద్దాం.
golden temple అయిపోయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసేస్తారు ఆటో వాళ్ళు. ఇదే వేలూరు కోట. దీనికి ఎంట్రన్స్ ఈ లోపలికి వెళ్ళాలి. ఇదే కోట అంతా, కోట అంతా ఇదే. ఇలా వెళ్తే ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. లోపలికి వెళ్ళి ఇంకా లోపల ఏముందో చూద్దాం. ఇదిగో ఫోర్ట్ ఉంది కదా ఇక్కడ, ఫోర్ట్ ఎంట్రన్స్ అని చెప్పింది ఇక్కడ. ఈవినింగ్ పూట 3:30 నుంచి 5:30 వరకు రోడ్డు పక్కనే ఉంది, ఫ్రీ ఎంట్రీ. చక్కగా కాలేజ్ స్టూడెంట్స్ కానీ పెద్దోళ్ళు వాకింగ్ చేసుకుని ఎవరైనా చక్కగా కూర్చొని, ఈ పక్కన లేక్లా ఉంది కోట పక్కన, చూస్తే ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రీ ఎంట్రీ అయ్యాక అందుకే అనుకుంటా అంతమంది స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, అంతా స్టూడెంట్స్ బ్యాచ్. కాకపోతే కోట 5కి క్లోజ్ అయిపోద్దంట. మనం ఒకసారి 5:30 అయిపోయింది. అటువైపు వెళ్తే ఒక మ్యూజియం ఉంది, ఇటువైపు ఏమో జలకంఠేశ్వర దేవాలయం ఉంది. మనం జలకంఠేశ్వర దేవాలయానికి అయితే వెళ్దాం. ఈ కోట పక్కనే. కోట 5కి క్లోజ్ అంట, మనం 5:30 అయిపోయింది కాబట్టి ఎంట్రీ లేదు, ఏముండదు. ఆ లేక్ వ్యూ అంటే అది కూడా మనం అటువైపు నుంచి కూడా చూడొచ్చు. లాస్ట్లో అది కూడా చూద్దాం. ఇదే దేవాలయం, ఒకసారి లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకో. ఇదే వేలూరు జలకంఠేశ్వర దేవాలయం. వేలూరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ దేవాలయం దర్శనం కూడా చేసుకోండి. టెంపుల్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా. చిన్న కోనేరు ఉంది చూడండి ఇక్కడ, భలే ఉంది మొత్తం. తమిళనాడులో టెంపుల్స్ మాత్రం ఎక్కడికి వెళ్ళినా చాలా బాగుంటాయి. అసలు ఆర్కిటెక్చర్ కానీ ఆ శిల్పాలు చెక్కడాలు కానీ ఎక్కడ చూసినా చాలా అద్భుతంగా ఉంటాయి. అసలు ఆ తమిళనాడుకి అంటే పెట్టింది పేరు ఇంకా దేవాలయాలకి. బ్యాక్ సైడ్ ఏమో గుడి ఉంది, ఈ ఫ్రంట్ ఏమో క్రికెట్ ఆడుతున్నారు.
ప్రశాంతంగా ఉంది ప్లేస్.
స్వామివారి రథం అసలు ఆ గోల్డెన్ ఆ పూతతో మెరిసిపోతుంది ఆకాశం, ఆ బ్లూ కలర్లో ఉండడం వల్ల అసలు ఒక రేంజ్లో ఉంది కదా, అసలు మెరిసిపోతూ కనిపిస్తుంది మొత్తం. రాత్రి కోట వ్యూ ఆ లైటింగ్ వెలుగుల్లో భలే ఉంది. ఇది వ్యూ పాయింట్. ఇదే దీనికోసమే మనకి గేట్స్ అటువైపు క్లోజ్ చేశారు, కానీ వెళ్ళిన ఆ వ్యూ పాయింట్ ఏంటంటే ఆ లేక్ వ్యూ చుట్టూ ఆ లేక్ వ్యూ ఉంటుంది, దీనికోసమే ఇది చూస్తారు. భలే ఉంది. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఓకేనా? అందరికీ టేక్ కేర్, బాయ్ బాయ్.